హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఫ్రైడే బ్లాగ్ అండి. నేనైతే పొద్దున్న లేచి ఇంకా పూజ అయితే చేసుకున్నాను, పిల్లల్ని స్కూల్కి పంపించేసి. ఇంకా మార్నింగ్ బ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. ఇంకా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ అవి చేశాను అనమాట. సో అదైతే వీడియో తీసాను. ఇంకా కర్రీ వచ్చేసి ఈరోజు మన వీడియోలో పొట్లకాయ ఫ్రై చేశానండి, చాలా బాగుంటుంది. సో ఆ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. బ్రాస్ ఐటమ్స్ చాలాసార్లు క్లీన్ చేశాక వెంటనే నల్లగా అయిపోతూ ఉంటాయి కదండి. ఓన్లీ పీతాంబరంతో క్లీన్ చేసి మళ్ళీ వెంటనే మనం వింజల్తో కానీ క్లీన్ చేసి క్లాత్ తుడిచి పెట్టేసుకుంటే అండి షైనీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఈరోజు అలాగే చేశాను, చాలా బాగున్నాయి, అసలు నల్లగా ఏం అవ్వలేదు. ఇంక ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారండి. వాళ్ళ కోసం అయితే స్నాక్స్ ఏం చేద్దామని ఆలోచించాను. ఇంకా ఇంట్లో దోశ పిండి అయితే ఉంది, సో దాంతో punugulu అయితే వేస్తున్నాను. నాకు పిల్లలకి ఈ దోశ పిండితో punugulu అంటే ఇష్టం, మా వారికి ఏమో ఇడ్లీ పిండితో punugulu అంటే ఇష్టం. కానీ దోశ పిండితో punugulu చాలా టేస్టీగా ఉంటాయండి, పుల్ల పుల్లగా భలే ఉంటాయి. నేనేం చేస్తున్నానంటే ఆ దోశ పిండి కొంచెం తీసేసుకొని అందులో ఒక 2 స్పూన్స్ మైదా వేసుకున్నాను, ఒక 1 స్పూన్ బియ్యం పిండి వేసుకున్నాను. అంటే ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, బియ్యం పిండి వేస్తే అంత ఆయిల్ ఏం లాగదు. ఇంక ఇది వేసుకుని కొంచెం సాల్ట్, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వేస్తే కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంక ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదు, కొంచెం తిక్కుగానే ఉండాలండి punugulu. ఎక్కువ బియ్యం పిండి కానీ మైదా కానీ ఎక్కువైనా కూడా అంత బాగోవు punugulu అసలు. నేను ఓన్లీ 2 స్పూన్స్ మైదా వేసుకున్నాను, 1 స్పూన్ బియ్యం పిండి వేసుకున్నానండి అంతే. కానీ చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా మనకి ఖచ్చితంగా ఏదో ఒక పిండి మిగులుతూనే ఉంటుందండి, దోశ పిండి కావచ్చు, ఇడ్లీ పిండి కావచ్చు. మనం ఇలా కానీ వేసుకుంటే మనకి స్నాక్స్ ఈజీగా ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. మనం ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అండ్ ఏంటంటే ఇంకోటి ఏంటి, ఇడ్లీ పిండితో మనం బియ్య పిండి కానీ కలిపి మనం అట్లా కూడా వేసుకోవచ్చండి. ఊతప్పంలాగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. అయితే అవి కడాయిలో అయితే వేసుకోవాలి, పెనం మీద కానీ ఇలా బాగోవు మనకి. ఓన్లీ కడాయిలో వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. నేను ఎప్పుడైనా ఇడ్లీ పిండి కొంచెం ఎక్కువ మిగిలితే punugulu వేయను కానీ అలా ఊతప్పంలో అయితే వేస్తానండి. క్యారెట్ తురుముకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కలుపుకొని వేస్తాను. అది కూడా బ్రేక్ఫాస్ట్లో బాగుంటుంది. నాకు ఇడ్లీ ఒక్కరోజు తింటే బోర్ కొట్టేస్తుంది అనమాట. అందుకే సెకండ్ డే ఇడ్లీ పిండి ఉంటే నేను ఊతప్పమే వేస్తూ ఉంటాను. ఇంకా దోశ పిండి ఉంటే చెప్పాల్సిన అవసరం, దోశలు ఫ్యాన్స్ కాబట్టి రోజు దోశలు పెట్టినా మా వాళ్ళు తినేస్తారు.
ఇంకా నా పని చేసుకుంటుంటే వీళ్ళైతే చేయనివ్వడం లేదండి, ఏదో ఒక పని చెప్తున్నారు నాకు. నాకు ఆయిల్ దగ్గర ఉంటే భయం అండి స్టవ్ దగ్గర అసలు. అంటే ఆ గ్యాస్ పైన కడాయి అనేది స్లిప్ అవుతూ ఉంటుందండి మనం గరిటెతో కలిపేటప్పుడు. వీళ్ళు వచ్చి ఆ స్టవ్ దగ్గర ఆడుతూ ఉంటారు, నాకేమో భయం వేస్తూ ఉంటుంది. వెళ్ళండ్రా బాబు నేను వస్తానన్నా కూడా నా దగ్గరే ఉంటారు అలాగా. ఇంకా పునుగులు అయితే వేసేసి వాళ్ళకైతే పెట్టించేసాను. చాలా బాగున్నాయండి, క్రిస్పీగా వచ్చినాయి, సాఫ్ట్గా కూడా ఉన్నాయి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉన్నాయి. ఇంకా టమాటా పచ్చడి చేసింది ఉంది కదండి, అదైతే పెట్టిస్తున్నాను. పిల్లలు కూడా తింటున్నారండి, మరీ అంత స్పైసీ లేదు. మనం టమాటాలు యాడ్ చేసాం కదా పండుమిరపకాయ పచ్చడిలో, చాలా బాగుందండి పచ్చడి మాత్రం. ఈసారి ఫుల్ రెసిపీ మా అత్తయ్యని ఎలా చేయాలో అడిగి తెలుసుకొని మీకైతే చేసి చూపిస్తాను, అంత బాగుంది పచ్చడి. ఇంకా పిల్లలు తినేసిన తర్వాత బయట అయితే కాసేపు ఆడిపిస్తున్నాను వాళ్ళని. చూడండి ప్లేస్ ఎంత ఉంటే వాళ్ళు వెళ్ళి ఆ రోడ్డు దగ్గర ఆడుతూ ఉంటారు, అక్కడే వెహికల్స్ వస్తూ ఉంటాయి. వీళ్ళు ఎప్పుడు సడన్ గా అటువైపు రోడ్ క్రాస్ చేసి పరిగెడతారా అని టెన్షన్ పడుతూ ఉంటాను నేను. అరుచుకుంటూ ఉంటాను, ఇటు వచ్చి ఆడుకుండమ్మా, ఇటు వచ్చి ఆడుకుండమ్మా అని. కానీ అయినా వినరు నా మాట. ఇంకా వాళ్ళు కాసేపు ఆడుకున్న తర్వాత ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసానండి. ఇంకా వంట స్టార్ట్ చేసేస్తున్నాను. పొట్లకాయతో అయితే ఫ్రై చేస్తున్నానండి. యాక్చువల్లీ నాకు తెలియక స్టార్టింగ్ నేను పీలర్తో మొత్తం తొక్కంతా పీకేసేదాన్ని, కానీ మా అత్తయ్య చూపించారనమాట ఒకసారి, ఇలా చేయకూడదమ్మా, ఇలా కత్తి ఇలా అంటే మొత్తం వచ్చేస్తుంది ఈజీగా అని. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకే చూపిస్తున్నాను. సో పొట్లకాయనైతే నీట్గా కట్ చేసుకొని అందులో అయితే కల్లుప్పు అయితే కొంచెం వేసి బాగా కలుపుకో, అంటే దాన్ని స్మాష్ చేసుకోవాలండి. అందులో ఉండి కొంచెం వాటర్ లాగా వస్తుంది. ఇంకా అలా కలిపేసుకుని అది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇంకా పోపు దినుసులు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఒకటైతే వేసుకున్నాను. ఇంక ఈ ఆనియన్స్ అన్ని బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. నేను ఎప్పుడు ఈ రెసిపీని ట్రై చేయలేదండి, కానీ ఒకసారి తిన్నాక మాత్రం చాలా బాగా అనిపించింది. అందుకే దీన్ని అయితే కంటిన్యూ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి పొట్లకాయ మాత్రం. కానీ పొట్లకాయ చేసిన రోజు ఎగ్ అయితే మనం తినకూడదు, సో అదైతే జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం బాగా పిండి ఆ వాటర్ అంతా పిండేసి అప్పుడు అది వేసుకోవాలండి పొట్లకాయని. ఆ పీసెస్ అన్ని కూడా చాలా టైం తీసుకుంటుందండి ఫ్రై అవడానికి. మనం సిమ్లోనే పెట్టి మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలి. సాల్ట్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసి వేసుకోవాలండి, ఎందుకంటే మనం దీన్ని ఆల్రెడీ స్మాష్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటాం కదా. సో చెక్ చేసి సరిపోకపోతేనే వేసుకోండి, లేదంటే ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట ఈ రెసిపీలో. సో ఇప్పుడు నేనైతే ఇలా వేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుంటానండి. 2 మినిట్స్కి ఒకసారి అలా కలుపుకుంటూ ఉంటాను. ఒక 20 మినిట్స్ అయినా పడుతుందండి మొత్తం ఫ్రై అవ్వడానికి. ఇంక ఇదంతా కాసేపు ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఇలా అయిన తర్వాత ఇందులో నేను పసుపు ఇంకా కారం అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అయితే సరిపోయింది నాకు. ఇంకా అంతేనండి, ఇందులో మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సూపర్ టేస్టీగా ఉంటుంది రెసిపీ అయితే.
మనకి ఇంకా కావాలి అంటే పాలు కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో పాలు అయితే వేసి కాసేపు ఉడికించుకున్నాం అనుకోండి, ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. సో పాలు అయితే వేయలేదు నేను, సరే ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.